చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉంది, అదేంటంటే సీమ కోళ్ళు మరియు కోళ్ళు గొడవ పడతాయా అనే చాలా డౌట్ అయితే చాలామందికి అయితే ఉంది. నాకు ప్రత్యేకంగా కాల్ చేసి అడిగారు మరియు కామెంట్స్లలో కూడా అడిగినారు అన్నమాట. అట్లా ఏముండదు, మన ఫామ్లో అయితే చిన్న ఉన్నప్పటి నుంచి కలిసి పెరుగుతాయి కాబట్టి ఏం గొడవ పడవు. చూస్తున్నారు కదా, ఒక సైడ్ పుంజు తింటుంది, ఒక సైడ్ సీమ కోళ్ళు తింటున్నాయి. అట్లా ఏం గొడవ అయితే పడవు. అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆ నేచర్ అనేది అలవాట్లో ఉంటే ఏం కాదనమాట. సో మన దగ్గర కొనుక్కునే వాటివి కూడా అంటే వేరే చోటుకు ఒకవేళ వచ్చినా సరే ఇవైతే కోళ్ళనైతే కుక్కవు. నేను చెప్తున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తా. సో మీ కోళ్ళే ఈ సీమ కోళ్ళు కొత్తగా ఉంటాయి కాబట్టి మీ దగ్గర ఉన్న కోళ్ళే కుక్కే అవకాశం అయితే ఉంటుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను దీనికైతే. మన కోళ్ళకి అంటే మన సీమ కోళ్ళు మాత్రం వేరే కోళ్ళు అయితే కుక్కవు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక కోడి దగ్గరే పెరుగుతాయి. మనం కోడికి పొదిగేస్తాం కాబట్టి కోడి దగ్గర నుంచే అంటే అన్ని విధాలుగా నేర్చుకుంటుంది అన్నమాట. ఎట్లా తినడం కానీ అన్నీ చూస్తూ ఉంటుంది కాబట్టి పుట్టినప్పటి నుంచి చూస్తూ ఉంటుంది కాబట్టి కోళ్ళతో అయితే అస్సలు గొడవ పడదు. మనం ఎన్ని సీమ కోళ్ళు మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మనమైతే చెప్తామన్నమాట, ఒరిజినల్గా చెప్పేస్తాం. మన దగ్గర దాపరికం అయితే ఏముండదు. మీరు నా వీడియోస్ చాలా చూసింటారు. ఆ వీడియోస్లో మీకు ఏమైనా ఆ పొల్లంతైనా డౌట్ ఉన్నా కూడా నాకు ఫోన్ చేసి అడగండి, లేదంటే కామెంట్ రూపంలో కూడా మీరు నాకు తెలియజేయండి. ఒకవేళ మీకు నచ్చకపోయిన పాయింట్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి. చూడండి ఎంత చక్కగా కోళ్ళు, సీమ కోళ్ళు మంచిగా తిరుగుతున్నాయి. అట్లా ఏమీ ఇబ్బంది అయితే ఉండదు. మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అది మీకు నచ్చితేనే. నేనేం మీకేం ఫోన్ కొనియలే, మంత్లీ మంత్లీ రీఛార్జ్ అయిపోయాను. అది మీకు ఒకవేళ నచ్చిందంటే నా వ్యూస్ అంటే నేను చెప్పే మాటలు నచ్చినాయంటే మీకు నచ్చితేనే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మీ ఫోను మీ ఇష్టం. నేనైతే ఎప్పుడు ఎవరిని కూడా ఇబ్బంది అయితే పెట్టను. మీకు నచ్చితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వచ్చేసినట్టయితే సీమకోళ్ళు ఎన్ని రోజులకి గుడ్లు పెడతాయన్నా అని అడుగుతున్నారు. ఇవి ఆరు నెలలు దాటిన తర్వాతనే గుడ్లు పెడతాయి. ఆరు నెలలు దాటిన తర్వాత కంటిన్యూగా త్రీ మంత్స్ ఎగ్స్ పెడుతూనే ఉంటాయి. వందకు పైనే గుడ్లు పెడుతూనే ఉంటాయి. వందకు పైనే కంపల్సరీ పెడతాయి. ఆ తర్వాతే పొదుగు పడతాయి. ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి guys. Thank you for watching, thank you for supporting J K L farm.